క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. ఇద్దరు మనుషులు ఒకే దృశ్యాన్ని చూస్తున్నారు. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మొదటి థెస్సలొనీకయులు ఐదవ అధ్యాయం పదహారవ వచనము. మా శ్రమ అంతటికి మించిన అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాను. రెండవ కొరింథీ ఏడవ అధ్యాయం నాలుగవ వచనం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం లేక చెల్లించకపోవడం అనేది హృదయమునకు సంబంధించిన ఒక గొప్ప విషయము. ఇద్దరు వ్యక్తులు ఒకే దృశ్యాన్ని చూస్తున్నారు. ఒకరు లోపమును మరియు అసంపూర్ణత చూస్తున్నారు. మరొకరు అందమును మరియు ప్రకాశాన్ని చూస్తున్నారు. ప్రతిదినము మనము అన్ని విషయములలో దేవుని పట్ల కృతజ్ఞతా భావంతో లేకపోతే ఆ లోపము మనలో ఉందని గ్రహించాలి. దేవుని వద్ద నూతన హృదయం కొరకు ప్రార్థించాలి. దేవుని మంచితనాన్ని గ్రహించి ఆయనను స్తుతించే హృదయము దయచేయమని మొరపెట్టుకోవాలి. దేవుని యందు సంతోషించు హృదయము మన చుట్టూ ఉన్న ప్రపంచ దృశ్యమును మారుస్తుంది. ఆత్మ యొక్క చీకటి రాత్రి లేదా అత్యంత సాధారణ పరిస్థితుల్లో కూడా కృతజ్ఞతతో ఉండటానికి ఆ హృదయం ఏదో ఒకటి కనుగొంటుంది. దేవుడు సృష్టించిన ఈ లోకంలో నిజమైన క్రైస్తవుడు అన్ని పరిస్థితులలో దేవుని యొక్క మహిమను, మంచితనమును అన్నిటిలోనూ చూడటానికి ప్రయత్నిస్తాడు. మనం సనుగుడు గొనుగుడు ఆపి అన్ని పరిస్థితులలో క్రీస్తులో సంతృప్తి మరియు కృతజ్ఞత కలిగి ఉందాం రండి. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖం వలన ఆత్మ నలిగిపోవును. సామెతలు పదహైదు పదమూడవ వచనం. బాధపడువాని దినములన్నీయు శ్రమకరములు, సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును. సామెతలు పదహైదు పదహైదవ వచనం. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము, నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును. సామెతలు పదిహేడు ఇరవై రెండవ వచనం. రచయిత జే ఆ మిల్లర్, అనువాదం క్రిస్టియన్ ఎన్ ఆమతురా కాదోష్ థియోస్.